వీడు తేడా ఎపిసోడ్ 2. శాలినికి వేరే దారి లేదు అనే విషయం తనకి అర్థమైపోయింది. ఎవరో ఎక్కడ ఉంటాడో తెలియని ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవడం దురదృష్టం అనుకుంది. కానీ తను చేసే పని తన తమ్ముడిని కాపాడుతుంది అనే విషయాన్ని గుర్తు తెచ్చుకుని ఆ తాళిని మెడలో వేసుకుంది. తన కంట్లో నీళ్లు కారుతూ ఉన్నాయి. అయినా తాను కట్టుకున్న తాళికి గౌరవం ఇచ్చి ఆ తాళిని కళ్ళకి అద్దుకుని రిజిస్టర్ బుక్ లో సంతకం పెట్టింది. తరువాత అక్కడి నుండి బయటకు వచ్చేసరికి అక్కడ క్యాబ్ లేదు. కానీ ఒక లగ్జీరియస్ బ్లాక్ జాగ్వర్ కార్ తన కోసం వెయిట్ చేస్తుంది. కేవలం ఒక డ్రైవర్ మాత్రమే ఉన్నాడు. శాలిని అలా కారుని చూస్తూనే ఉండిపోయింది. Driver car back door open చేసి ఎక్కమన్నట్టు చేత్తో సైగ చేశాడు. ఆమె కారు లోపలికొచ్చి కొంచెం డౌట్గా భయంగా, నాకొకసారి మా తమ్ముణ్ణి చూడాలనుంది, వాణ్ణి చూశాక నన్ను ఎక్కడికైనా తీసుకువెళ్ళండి అని అడిగింది. డ్రైవర్ ఫోన్ ఆల్రెడీ ఎవరితోనో కాల్లో ఉన్నట్టు ఉంది. డ్రైవర్ ఫోన్లో ఏదో విని శాలిని వైపు చూడకుండా సరే అని కారు స్టార్ట్ చేశాడు. శాలినికి ఈరోజు పెళ్లి రోజు కదా, అందుకే పెళ్లి బట్టల్లో వాళ్ళ తమ్ముడికి కనిపించాలి అనుకుంది. కానీ అతను చూడలేని పరిస్థితి అని ఆమెకు తెలుసు. కనుక తమ్ముణ్ణైనా చూడాలి అనుకునే లోపు కారు ఒక పెద్ద హోటల్ ముందు ఆగింది. ఇదేంటి కారు హోటల్ ముందు ఆపారు, హాస్పిటల్కి వెళ్ళలేదా అని నిదానంగా అసంతృప్తితో అడుగుతూ బయటికి దిగింది. దిగి చుట్టుపక్కల గమనించింది. అక్కడ ఉన్న అంబులెన్స్లు చూసి శాలిని రియలైజ్ అయింది అది ఒక ఖరీదైన హాస్పిటల్ అని. శాలిని లోపలికి వెళ్ళగానే ఒక నర్స్ వాళ్ళ తమ్ముడుండే రూమ్ చూపిస్తుంది. మార్నింగ్ ఆ అబ్బాయికి ఆపరేషన్ పూర్తయిందని, ఇంకా అతనికి ఎటువంటి ప్రాబ్లం లేదు అని, హీజ్ ఆల్మోస్ట్ సేఫ్ అని చెప్పింది. అది వినగానే గుండెల్లో గుచ్చుకున్న ముళ్ళు తీసేసినంత హాయిగా అనిపించింది. ఫ్రీగా ఊపిరి తీసుకుంది. శాలిని రూమ్ లోకి వెళ్ళింది. అది రూమ్ కాదు, ఒక సూట్లా ఉంది. చాలా రిచ్గా ఉంది. తన తమ్ముణ్ణి ఒక ప్రెసిడెంట్లా చూసుకుంటూ ఉన్నారు. తను అంత సౌకర్యం ఎక్స్పెక్ట్ చేయలేదు. కేవలం తన తమ్ముడు ప్రాణం కాపాడితే చాలు అనుకుని కాంట్రాక్ట్ లో సంతకం పెట్టింది. అనుకున్న దానికన్నా ఎక్కువే దొరికింది కనుక తన త్యాగం వృధా కాలేదు అనుకుంది. శాలిని ఆ అబ్బాయి పక్కన కూర్చొని, తమ్ముడు, ఈరోజు నా పెళ్లి రోజు, కానీ ఎవరిని చేసుకున్నానో నాకే తెలీదు, అదే పెద్ద జోక్ అని తన కన్నీరు తుడుచుకుంటూ బాధతో నవ్వింది. ఇకపై నా జీవితం ఎట్లా ఉండబోతోందో ఊహించలేను, కానీ నువ్వు బ్రతికావు, అది చాలు నాకు. అసలు నేను ఇలా చూస్తాను అనుకోలేదు. నాకిదంతా ఒక కలలా ఉంది. నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నీతో మాట్లాడొచ్చు అనుకుంటా అని ఒకవైపు సంతోషం, మరోవైపు బాధతో బయటకొచ్చింది. శాలిని బయటకొచ్చి కారులో ఎక్కింది. కారు అక్కడి నుండి బయలుదేరింది. ఆ అమ్మాయికి చాలా అనుమానాలు. ఎక్కడికి వెళ్తున్నాం? ఎవరిని కలవబోతున్నాం? నేనసలు ఎవరిని పెళ్లి చేసుకున్నాను? ఆ కాంట్రాక్ట్లో ఏం రాసుంది అనుకుంటూ పక్కకి చూసింది. కార్ సైడ్ డోర్లో ఒక ఫైల్ ఉండటం గమనించింది. అది ఖచ్చితంగా శాలిని సంతకం పెట్టిన ఫైల్. ఆ ఫైల్ చూసి శాలినికి ఒక క్యూరియాసిటీ ఎక్కువైంది. చిన్నగా ఫైల్ని చేతిలోకి తీసుకుంది. ఆ కాంట్రాక్ట్ మొత్తం చదివింది. ఆమెకు అది ఒక తమాషాలా అనిపించింది. తనలో తనే నవ్వుకుంది. ఆ కాంట్రాక్ట్ మొదలు పెట్టడమే ఇలా ఉంది. కాంట్రాక్ట్ సైన్ చేసిన తరువాత రోజు ఆ అమ్మాయి తన భర్తని కలుస్తుంది. ఆమె ఒక బిడ్డకు తల్లి అయ్యేంత వరకు అతనికి భార్యగా ఉండాలి. బిడ్డని కన్న తరువాత ఆ బిడ్డకి తనకి ఎటువంటి సంబంధం ఉండదు. మొత్తానికి ఒక బిడ్డని ఇవ్వడానికి తనని వాడుకుంటున్నారు అనేది తప్ప ఇంకేమీ లేదు అందులో. కానీ లాస్ట్ ఒక కండిషన్ మాత్రం చాలా విచిత్రంగా ఉంది. ఆమె తన భర్త ముఖం ఎప్పటికీ చూడకూడదు అనేది. ఎవరో తెలియని వాడితో పెళ్ళవడమే కాదు, ఎప్పటికీ కనపడని వాడిని పెళ్లి చేసుకోవడం గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది. చాలాసేపు ప్రయాణం తరువాత కారు ఒక పెద్ద బంగ్లా ముందు ఆగింది. బయట నుండి ఎవరో డోర్ ఓపెన్ చేశారు. శాలిని పెళ్లి బట్టల్లో అందమైన దేవతలా అక్కడ దిగింది. కొత్తగా ఉన్న ప్రదేశం మొత్తం చుట్టూ చూస్తూ గమనించింది. అందంగా అనిపించింది. బంగ్లా మాత్రం డార్క్ కలర్స్ తో పెద్ద తోటలో ఉంది. విచిత్రం ఏమిటి అంటే అక్కడ అంత పచ్చదనంలో ఒక్క పువ్వు కూడా లేదు. అక్కడ అంతా బాగానే ఉన్నా ఏదో తెలియని లోటు. శాలిని మళ్ళీ చుట్టుపక్కల చూసింది. తన కనుబొమ్మలు ముడుచుకుంటూ అసలు ఇక్కడ లోపం ఏమిటో కనిపెట్టడానికి ప్రయత్నించింది. అక్కడ కేవలం రెండే రంగులు, గ్రీన్ ఇంకా బూడిద కలర్స్ మాత్రం ఉండటం ఆమెకు ఆశ్చర్యాన్ని కలిగించాయి. దూరంలో ఆమెను కలిసిన బాడీగార్డ్ శివ ఒక 70 ఏళ్ల ముసలాయనతో రావడం గమనించి వెంటనే తలదించుకొని నిల్చుంది. చూడండి మిస్, ఇతను ఈ ఇంటికి పెద్దాయన రఘునందన్ గారు. మీకేమైనా కావాలి అంటే ఇతన్ని అడగొచ్చు అని శివ అన్నాడు. ఆమెకు ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియలేదు. వెంటనే ఆ పెద్దాయన కాళ్ల మీద పడి ఆశీర్వదించండి అని అడిగింది. వాళ్ళిద్దరూ ఒక్కసారిగా అవాక్కయ్యారు. నువ్వు మా బాస్కి విలువైన భార్యవి, ఇలా కేవలం నాలాంటి ముసలోడి కాళ్ల మీద పడకూడదు అని దీనంగా అన్నాడు. అది విన్న శాలినికి నవ్వాలా ఏడవాలా అర్థం కాలేదు. మేడం, మా బాస్ అదే మీ వారు కొంత సమయంలో ఇక్కడికి రాబోతున్నారు. ఈలోపు మీరు పెద్ద ఆయనతో ఇల్లు మొత్తం చూడండి అని బాడీగార్డ్ శివ అన్నాడు.
పెద్దాయన బంగ్లా మొత్తం చూపిస్తున్నాడు. కానీ శాలిని మనసు అసలు కుదురుగా లేదు. మైండ్ ఎక్కడో తిరుగుతోంది. ఆమె హస్బెండ్ ఇంకా కొంత సమయంలో ఇక్కడికి వస్తున్నాడు అని తెలిసి ఆమె చాలా టెన్షన్ పడుతుంది. అసలు అతను ఎందుకు తన ముఖాన్ని చూపించడు? వీళ్ళు ఎవరు? ఆమె హస్బెండ్ గురించి ఎందుకు ఏ విషయం కూడా చెప్పడం లేదు? కనీసం ఆయన పేరు కూడా తెలియకుండా ఉన్నానే అనుకుంటూ ఉంది. ఇలా చాలా ప్రశ్నలతో శాలిని మైండ్ నిండిపోయి ఉంది. మాటల్లో మాటల్లో వాళ్ళొక రూమ్ లోకి చేరుకున్నారు. ఆ రూమ్ చాలా డల్ గా నెరిసిపోయిన రంగుతో ఉంది. సరే అమ్మా, ఇంక నేను బయలుదేరుతాను అని పెద్దాయన అన్నాడు. ఆ ఎక్కడికి వెళ్తున్నారు నన్ను వదిలేసి? అడిగింది ఆశ్చర్యంతో కూడుకున్న భయంతో. భయపడకండి మిస్, పెద్దాయన ఇంకా పనివాళ్లు ఈ ఇంట్లోనే ఉంటారు. మీకేమైనా కావాలి అంటే భయపడకుండా అడగొచ్చు. బాస్ వచ్చే టైం అయింది కనుక మేం వెళ్ళాలి. పెద్దాయన ఒక చిన్న నవ్వు నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శాలిని ఒంటరిగా ఆ పెద్ద గదిలో మిగిలిపోయింది. గది మొత్తం డల్ గా ఉంది. అసలు కళ అనేది లేదా గదిలో. గోడలకి ఫోటోలు కానీ టేబుల్ మీద ఫ్లవర్స్ కానీ లేవే. చెప్పాలంటే గది ఎంటీగా ఉంది. దాంతో తన బాధ ఇంకా బలపడింది. పైకి అలా దీనంగా చూసింది. అక్కడ సిల్వర్ కలర్ షాన్లియర్ వేలాడుతుంది. దాన్ని చూసి ఆమె మైమర్చిపోయి అలా ఉండిపోయింది. ఏంటి బాగా చలివేస్తోందా? ఒక బోల్డ్ వాయిస్ ఆ ఇంట్లో ప్రతిధ్వనించింది. దాంతో శాలిని ఒక్కసారిగా చలనం లేకుండా ఉండిపోయింది. ఎందుకో తెలియదు కానీ ఆ వాయిస్ వినగానే తన ఒళ్ళు మొత్తం చల్లగా అయిపోయింది. ఎవరో శాలిని దగ్గరకు వస్తున్న అడుగుల శబ్దం వినిపించింది. ఆమెకి చాలా భయం వేసింది. వచ్చింది ఎవరో శాలిని ఊహించగలదు. అందుకే చిన్నగా వెనక్కి తిరిగి చూసింది. శాలిని అతన్ని చూసి సమాధానం చెప్పలేకపోయింది. తన నోరు కుట్టేసినట్టయింది. వచ్చిన వ్యక్తి ముఖానికి ముసుగు వేసుకుని ఉన్నాడు. అది చూసి శాలిని కళ్ళు బైర్లు కమ్మాయి. శాలిని ముందు స్ట్రాంగ్ యంగ్ మ్యాన్ అతని బాడీ షేప్స్ బాగా తెలిసే విధంగా సూట్ వేసుకుని నిల్చొనున్నాడు. కానీ అతని ముఖానికి నల్ల ముసుగు మాస్క్ లాంటిది వేసుకుని ఉన్నాడు. దాంతో సగం ముఖం కనపడటం లేదు. శాలిని నోరు తెరుచుకొని చూస్తుంది. అసలు తను పెళ్లి చేసుకుంది ఇతనేనా అని. కనిపిస్తున్న ఆ సగం ముఖాన్ని చూసి ఎంతో మనోహరమైన అనుభూతి కలిగింది ఆమెకి. చూడటానికి ముసుగు వేసుకున్న యువరాజులా ఉన్నాడే, ముఖం కనిపిస్తే ఇంకా బాగుండు అనుకుంది. మొత్తానికి అవిటవాడు కాదు అనే విషయం తనకి క్లారిటీ వచ్చేసింది. ఇంతకీ వచ్చింది అతనా కాదా అన్న అనుమానంతో, ఎవరు మీరు అని చాలా నిదానంగా అడిగింది. అది విని కొంచెం టైం తీసుకుని మీ హస్బెండ్ని అని హస్కీ వాయిస్తో రిప్లై ఇచ్చాడు. అతను చెప్పిన చిన్న మాట శాలినికి సెక్సీగా వినిపించింది. ఆమె మైండ్లో గందరగోళం ఏర్పడింది. శాలిని కాంట్రాక్ట్లో సంతకం పెట్టినప్పటి నుండి అసలు అతను ఎవరు, ఎలా ఉంటాడు అని ఎన్నో ఆలోచనలు మైండ్లో తిరుగుతూ ఉన్నా కానీ ఇప్పుడు ఒకరిని ఒకరు చూసుకున్న తర్వాత ఆమెకి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియలేదు. చాలాసేపు ఇద్దరు మౌనంగా ఉండిపోయారు. నిశ్శబ్దమైన గదిలో ఒక రాక్షసుడు, ఒక దేవత ఒకరిని ఒకరు చూసుకున్నట్టు ఉంది. అతను గంభీరంగా నిలుచుని ఒక చెయ్యి జేబులో పెట్టుకుని శాలినిని క్రూరంగా చూస్తున్నాడు. బ్లాక్ ప్యాంథర్ ఒక చిన్న లేడి పిల్లని చూస్తున్నట్టు ఉంది. ఇప్పుడు ఆ ప్యాంథర్ ఆ లేడిని చెంతకి తీసుకుంటుందా లేదా వేటాడుతుందా? భయపడ్డావా అని అడిగాడు. ఆ వాయిస్ గంభీరంగా వినిపించింది శాలినికి. అతని కళ్ళల్లోకి చూస్తూ ఆ లేదు, అవును అని అంది. తన క్రూరమైన ఆకారం, గంభీరమైన వాయిస్ విన్న శాలిని అబద్ధం కూడా చెప్పలేకపోయింది. అతని ముందు నిల్చుని ఆమె శక్తిని హరించేస్తున్నట్టు ఉంది. శాలిని చాలా వీక్ అయింది. అతను చూడటానికి క్రూరంగా ఉన్న అందమైన యువరాజులా ఉన్నాడు. శాలిని కళ్ళు పెద్దవి చేసి అతన్ని చూస్తుంది. అతని చేతిని పాకెట్ నుండి తీసి ముక్కుపై రుద్దుకుంటూ ఉన్నాడు. ఏదో సైగ చేస్తున్నట్టు శాలినికి అనిపించింది. నువ్వు బాధపడుతున్నావా అని అడిగాడు. లేదు అని ఠక్కుమని చెప్పేసింది. ఇంటికి తిరిగి వెళ్ళాలనుందా? లేదు, ఎటువంటి సందేహం లేకుండా చెప్పేసింది. అతను శాలినిని టెస్ట్ చేస్తున్నట్టు అనిపించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమె సమాధానం తేడాగా చెప్తే తన జీవితం అక్కడికక్కడే ముగిసిపోతుందని ఆమెకి బాగా తెలుసు. అందుకే ఆమె చెప్పే ప్రతి సమాధానం, ప్రతి మాట ఆచితూచి మాట్లాడుతుంది. నీకు భయంగా ఉన్నా తట్టుకుని ఇక్కడున్నావు కదా అని అడిగాడు. శాలిని అవును అని చెప్పేసింది. అతని చేతిని మళ్ళీ పాకెట్లో పెట్టుకున్నాడు. శాలిని చెప్పిన చివరి సమాధానం ఆమె చెడ్డది కాదు అని అతనికి అర్థమైంది. శాలిని బలహీనంగా కనిపించినా తను లోపల స్ట్రాంగ్గానే ఉంది. కానీ ఆమె శరీరంలో ఏదో తెలియని బాధ, అసౌకర్యాన్ని అతను గమనించి గుడ్ అని అంటూ తన జాకెట్ని తీశాడు. జాకెట్ తీసింది కేవలం కంఫర్ట్ కోసం మాత్రమే. శాలిని డీప్ బ్రీత్ తీసుకొని అతని కళ్ళలోకి సూటిగా చూసింది. ఇక ఎలాగో అతనితోనే కలిసి ఉండాలి కనుక తనతో మాటలు కలపడానికి ట్రై చేసింది. నీ పేరేంటి అని అడిగేసింది అసలు ఆలోచించకుండా. అర్జున్ నందా నువ్వు అర్జున్ అని పిలవచ్చు అని నొక్కినట్టు చెప్పాడు. అంటే అది తప్ప ఇంకా ఎటువంటి పేర్లు పెట్టి పిలవకూడదు అని క్లారిటీ ఇచ్చాడు. శాలిని మాత్రం ఒకవేళ నాకిష్టం వచ్చినట్టు పిలిస్తే ఈ రాక్షసుడు ఏం చేస్తాడా అని ఆలోచిస్తుంది. శాలినికి ఆశ్చర్యపరిచే విషయం ఏంటి అంటే అతను ఎందుకు ముఖాన్ని చూపించడం లేదు, తన సొంత ఇంట్లో కూడా ముసుగు ఎందుకు వేసుకున్నాడు? ఇవి అడగటానికి ఇది సరైన సమయం కాదు అని తనకి తెలుసు. ఎందుకంటే మొదటి రోజే ఎక్కువ చనువు తీసుకోవటం మంచిది కాదు. అందుకే ప్రతి విషయం ఆచితూచి మాట్లాడాలి అని నిర్ణయం తీసుకుంది. శాలినికి ఆతృత ఎక్కువైంది. చిన్న వయసు కదా, అందుకే ఆమె అనుకున్న విషయాన్ని వేరే విధంగా అడిగింది. కాంట్రాక్ట్లో నేను మీ ముఖాన్ని చూడకూడదు అని ఉంది కదా, ఒకవేళ అనుకోకుండా అది యాక్సిడెంటల్గా మీ ముఖాన్ని చూస్తే? యాక్సిడెంటల్గా అని నిదానంగా అంది. యాక్సిడెంటల్గానా? సమస్య లేదు, నువ్వు చూడలేవు అని కాన్ఫిడెంట్గా చెప్పాడు అతను. అది వినగానే శాలినికి చాలా వింతగా అనిపించింది. ఇంత ఖచ్చితంగా ఎలా చెప్పగలడు? అసలు వీడేమైనా దేవుడు అనుకుంటున్నాడా అని మనసులో చిరాకుగా అనుకుంది. శాలినికి మనసులో ఏదో సందేహం. దాంతో తిరిగి ఇలా అడిగింది, మరి మీరు పడుకునేటప్పుడు మాస్క్ వేసుకొని పడుకుంటారా? లోపల నవ్వుకుంటూ అడిగింది. శాలినికి తెలుసు తను అడిగే ప్రశ్నలు ఫన్నీగా ఇంకా చిరాకుగా ఉన్నాయి అని. అతను మాత్రం సైలెంట్ గానే ఉన్నాడు, అసలు సమాధానం చెప్పలేదు. దానికి బదులుగా అతను జేబులో చేయి పెట్టి ఏదో బయటకు తీశాడు. అతను ఏమి తీశాడు అని శాలిని అలా చూస్తూ ఉండిపోయింది. అది మరేంటో కాదు, ఒక ఎర్ర గుడ్డ. దాన్ని చూసి శాలినికి ఏమీ అర్థం కాలేదు. నోరు తెరుచుకొని అలా చూస్తూ ఉండిపోయింది. ఆమె మనసులో ఎన్నో కన్ఫ్యూజన్స్. ఆ ఎర్ర గుడ్డని చూపించి తన దగ్గరకు వచ్చి, నువ్వు నాతో పడుకునే ప్రతిసారి ఈ కళ్ల గంతలు కట్టుకుని పడుకోవాలి అని చెప్పాడు. అది విన్న శాలినికి ఒక్కసారిగా కళ్ళు తిరిగాయి. వీడు తేడా అనుకున్నా కాని మరీ ఇంత తేడాగా ఉన్నాడే అని మనసులో అనుకుని ఇలా అనింది. ఆగండి, మీరేమంటున్నారు? కళ్ళ గంతలతో పడుకోవాలా? ఏంటి పిచ్చి పనులు అనింది చిరాగ్గా. శాలినికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. అసలు అతని ఇంటెన్షన్ ఏంటో తెలియలేదు. ఒకవేళ గతంలో ఇలాంటి పిచ్చి పిచ్చి పనుల వల్ల ఎవరితో అయినా గొడవపడి విడిపోయిందో అతనే ఇతను ఏమో అనే అనుమానం ఆమెకొచ్చింది. మొదట్లో అనుమానం వచ్చినా ఇతన్ని మాత్రం ఎవరితో పోల్చుకోలేము, తను చెప్పే మాటలు అన్నీ కేవలం ఆర్డర్ మాత్రమే అని తనకి తాను సర్ది చెప్పుకుంది.
అర్జున్, అసలేంటిదంతా? నువ్వేమనుకుంటున్నావు అని ఒక వాయిస్ ఆ రూంలోని సైలెన్స్ ని పారద్రోలేలా వినిపించింది. అది ఎవరు అని శాలిని తిరిగి చూసింది. ఒక్కసారి కన్ఫ్యూజ్ అయింది. ఇంతకీ అలా మాట్లాడింది ఎవరు? అర్జున్ నంద మాస్క్ ఎందుకు వేసుకుంటున్నాడు? ముందు ముందు శాలిని ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతుంది? ముందు ముందు శాలిని ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతుంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.